Hi friends, welcome back to my channel Roja Gopi vlogs. Morning అయితే మా చెట్టుకి మామిడికాయలు కోసాం కదా, మామిడికాయ పచ్చడి పెట్టడానికి. మామిడికాయలు అయితే మొత్తం నూట నలభై మామిడికాయలు అయినాయి. మా తమ్ముడి వాళ్ళకి, మా అక్క, మేము ముగ్గురం అనమాట. ముగ్గురం నలుగురం, మా అమ్మ మా అమ్మతో కలిపి నలుగురం మొత్తం వాటాలు వేసుకున్నాం అంట. మనిషికి ముప్పై కాయలు అయితే వచ్చినాయి అనమాట. సో ఇవన్నీ నానబెట్టాము పొద్దున. ఇగో ఈ ఈ టబ్బు కానీ ఇగో దీనికి ఇగో ఇవైతే మా మా కాయలు, ఇవైతే మా తమ్ముడు వాళ్ళే, మా అమ్మ వాళ్ళే అనమాట.
చూసారా ఎలాగుందో కాయ,
మా అక్క వాళ్ళ కాయలు తీసుకెళ్లారు. ఇప్పుడు ఇవన్నీ ఈ కాయలన్నీ ఇలా ఇలా తొడాలు తీసి తర్వాత శుభ్రంగా కడిగి శుభ్రంగా కడిగి ముక్కలు మొత్తం కట్ చేయాలి.
చాలా బాగుంది, ఎంత బాగుంది చూసారా
నేను పచ్చడి పెట్టే ప్రాసెస్ కూడా పెడదామనేసి ఇప్పుడు ఈ వ్లాగ్ తీస్తున్నాను అనమాట. సో మామిడికాయ చూడండి అసలు ఎంత బాగుందో,
తాజా కాయలు,
పెద్ద పెద్ద మామిడికాయలు. మా చెట్టుకి ఈ సంవత్సరం బాగా కాసాయి, నూట నలభై కాసాయి. పోయిన సంవత్సరం అంత కాయలేదు కానీ ఈ సంవత్సరం బాగా కాసాయి. అసలు బయట తీసుకోవాలంటే మామిడికాయలకి ఎంత రేటు ఉంది. మా మా చెట్టు ఇన్ని కాయలు కాస్తాయని అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఊహించలేదు అసలు ఇన్ని కాస్తాయని.
ఊహించలేదు.
ఇంకేంది, మా అమ్మని మా అమ్మ బంగారంలాగా పెంచుకుంది అనమాట ఆ చెట్టుని. మా అమ్మ ఎవరు కొండ అంటారు చెట్టుని. చెప్పదే ఏదన్నా చెప్పదే.
నా బంగారు కొండగానే నలుగురికి వాటాలు వచ్చేసాయి.
నలుగురికి వాటాలు వేసింది అనమాట. నలుగురికి నాలుగు ముప్పైలు.
మా అమ్మాయిని మా అమ్మాయి మా అమ్మాయిని ఎలా చాదుకున్నానో ఆ చెట్టుని కూడా అలాగే చాదుకున్నాను. అందుకోసం చాదినందుకు ఈ రోజు మాకు ఉపయోగించింది. చక్కగా నలుగురికి ఆవకాయ పచ్చడి పెట్టుకోవడానికి హాయిగా చక్కగా ఉంది. బాగుందండి, ఓకేనా?
ఓకే అండి,
మీకు లైక్ కొట్టండి. నాకు తెలుసో తెలియక చేస్తున్నాను.
మొత్తం ప్రాసెస్ అంతా ఇంకా చూపిస్తాను, పెద్ద వ్లాగే ఈసారి అయితే. సో ఇక్కడైతే ఇంకా ముక్కలు కొట్టడం స్టార్ట్ చేసాము. ఇక్కడ మా గోపి గారు ముక్కలు కొడుతున్నారండి. ఫస్ట్ టైం కొడుతున్నారు ఆయన, ఎందుకంటే తనకు అలవాటు లేదనమాట ముక్కలు కొట్టడం. ఎప్పుడైనా మా ఖమ్మంలో ఏంటంటే ముక్కలు వాళ్ళే కడిగి కాయలు ఇస్తే వాళ్ళే కొడతారనమాట. ఖమ్మం సిటీలో అట్లనే ఉంటుంది కదా. మన పల్లెటూరులో ఏంటంటే మన ఇంట్లోనే పెద్దవాళ్ళ వాళ్ళే కట్ చేసి ఇస్తారు కదా. మా వారికి ఏంటంటే అలవాటు లేదు, కానీ ట్రై చేస్తున్నారు. మా అమ్మ చెప్పింది అనమాట, ఇలా కట్ చేయి గోపి అనేసి తనకు చెప్పింది. తను ఇంకా మెల్లగా కట్ చేస్తున్నాడు. సో ఇంకా మా అమ్మ కాయ లెక్క పెట్టుకుంటుందని చెప్పి నేను కామెడీ చేస్తున్నాను అనమాట. వాళ్ళ వాళ్ళ కొడుకు కాయలన్నీ లెక్క పెట్టుకుంటుంది అనమాట పక్కన వేసుకొని. చూసారు కదా, ముక్కలన్నీ కొట్టేసాము. ఇంకా మొత్తం డెబ్బై ఐదు కాయలండి. డెబ్బై ఐదు కాయలు అమ్మ ఒక ఇరవై ఐదు కొట్టింది, మిగతా యాభై కాయలు అయితే మా వారే కొట్టారు. కట్ చేయడం రాకపోయినా ఇదే ఫస్ట్ టైం అయినా కూడా పర్ఫెక్ట్గా కట్ చేశారు. ఏదైనా కూడా మా ఆయన బంగారం, మా ఆయన ఓపిక మెచ్చుకోవచ్చు. మా ఆయనకున్నంత ఓపిక ఎవరికి ఉండదు, నేను చెప్తున్నాను కదా. సో మామిడికాయ పచ్చడి పెట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నా, అన్ని ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నా. వీటికి ఎల్లిపాయలకి నూనె రాసి కాసేపు ఎండలో పెడితే పొట్టు కొంచెం వచ్చేస్తుంది అనమాట. మెంతులు ఆవాలు అవన్నీ సిద్ధం చేసుకున్నాం. మా అమ్మాయి మిక్సీ పడుతుంది. మామిడికాయ ముక్కలు నిన్న మామిడికాయ ముక్కలు అన్ని కొట్టి మొత్తం వాటికి నా పొరలు అవన్నీ తీసి క్లీన్ చేసే లోపలికి ఫుల్ గాలి అప్పటికి అయిపోవచ్చింది. ఇంకా ఫుల్ గాలం స్టార్ట్ అయింది. మా అయితే అయిపోయిన తర్వాత ఇంకా గాలం స్టార్ట్ అయింది, లేకపోతే నిన్నంత బీభత్సం అయ్యేది. ఫుల్ గాలము తర్వాత ఫుల్ వర్షం వచ్చింది నిన్న. ఇదన్నీ అయిపోయాకే అమ్మయ్య అనిపించింది.
సో వీళ్ళు ఎట్లా చేస్తున్నారు. చిన్నప్పుడు మేము కూడా అంతే, మా అమ్మ వాళ్ళు మామిడికాయలు పచ్చడి పెడుతుంటే మామిడికాయ ముక్కలు కోస్తుంటే ఊరికి వచ్చి తీసుకొని మామిడికాయ ముక్కలన్నీ తీసుకుని తినుకుంటూ వెళ్ళిపోయేటోళ్ళం. అట్లా అసలు ఎన్నిసార్లు మామిడికాయ ముక్కలు తీసుకొని తినేవాళ్ళమో. వీళ్ళు కూడా అంతే, నిన్న మొక్కలు కోసేటప్పుడు ఊరికే తింటారు. నేను ఇప్పుడు ఏమంటున్నా, మామిడికాయ ముక్కలు ఎక్కువ తినకండి, నేల కాగిలిద్ది తినకండి అనేది. కానీ చిన్నప్పుడు మా అమ్మ చెప్తే నేను కూడా తినలేదన్నమాట. సో అంతే, చిన్నప్పుడు ఎవరైనా అంతే చేస్తారు కదా. నేను కూడా నిన్న ఇన్ని ముక్కలు తిన్నాను కారం ఉప్పు వేసుకొని. మామిడికాయ పచ్చడి అంటే అదొక మామిడికాయ పచ్చడి అంటే ఇంక అంతే, అది పుల్లగా ఉంది ఎట్లయినా ఉండని అది తినాల్సిందే కంపల్సరీ. మామిడికాయ కారం పెట్టేటప్పుడు ఎంత కష్టమైనా కూడా తినేటప్పుడు అయితే ఆహా ఎంత సంతోషంగా అనిపిస్తుందో. మనం మామిడి మన చెట్టు మీద మామిడికాయలు కోసి మనం పచ్చడి పెట్టుకుని తింటుంటే అసలు అది అదొక చెప్పలేని ఆనందం అనమాట. అది నిజంగా అసలు మామిడికాయ పచ్చడి పోయిన సంవత్సరం మేము మామిడికాయ పచ్చడి పెట్టలేదు, ఎంత బాధపడ్డారో నేను. అంటే పోయిన సంవత్సరం పెట్టకూడదు, నాన్నకి మా నాన్నగారు లేరు కదా, అప్పటికే సంవత్సరం కాలేదు, పెట్టలేదు. అప్పుడు చాలా బాధపడ్డాను నేను మామిడికాయ పచ్చడి ఎంత మిస్ అయ్యానో. ఎవరైనా ఇంటి పక్కన మామిడికాయ పచ్చడి పెట్టించింది అనమాట, అబ్బా నేను కూడా పెడితే బాగుండు అని చెప్పని అంత ఆత్రంగా తిన్నాను అనమాట. ఇప్పుడైతే అసలు ఇక ఆ చెట్టుకాయలు ఇంకా మామూలుగా ఉండదు, ఇక మామిడికాయ పచ్చడి రేంజ్ లో ఉంటుంది. ఇక అయిపోయినాయి మా ముక్కలు క్లీన్ చేయడం, ముక్కలు కొట్టడం అన్ని క్లీన్ అన్ని అయిపోయాయి. అది అయిపోయి ఇంట్లో పెట్టిన తర్వాత అప్పుడు కాళ్ళు స్టార్ట్ అయింది. మస్తు టెన్షన్ పడ్డాం మేము, ఎక్కడే ముందే గాలి వచ్చిద్దేమోనని. చాలు మెంతిపిండి అనమాట. అది మెంతిపిండి పట్టాం. మెంతిపిండి ఆవాలు పిండి పెట్టేసుకొని ఇది నూనె రాసి బయట పెట్టి కాసేపు ఎండలో ఉంచితే ఈ పొట్టంతా పోతుంది. ఇంకా తర్వాత ఇంకా మామిడికాయ పచ్చడి కలపడం, కారం కలపడం ఇంకా స్టార్ట్ చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, పచ్చడి పెడుతున్నాం. ఇంకా అన్నీ అయిపోయినాయి, అన్నీ రెడీ చేసుకున్నాం. ఎల్లిపాయలు తీయటం, మెంతిపిండి అన్నీ పట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు పచ్చడి కారం కలుపుతున్నాం అనమాట. ఈ జాడీ నాది, ఈ జాడీలోనే పెడతాను నేను ఎప్పుడు. మేము జాడీలోనే పెడతాం, ఇట్లా ప్లాస్టిక్ వాటిలలో పెట్టాం అనమాట. ఎందుకంటే పచ్చడి అంత బాగోదు, ఇట్లనే పెడతాం. ఈ కొంచెం జరుపుకో చెప్తా.
అమ్మా బాగుందిగా మరి మంచిగా మంచిగా ఎండబెట్టాలి.
ఏమి చేయాలి చెప్పు, నేను పట్టుకుంటా, నువ్వు కలుపుతా ఉండు.
అట్లా పట్టుకో మళ్ళీ కప్పుకొని అయ్యా అంత పెట్టి ఇంట్లో పెట్టద్దు, అంత పెట్టినట్టుగా ఉంటుంది.
వదిలే వదిలే. శనగల్లోనే శనగల్లోనే పోస్తాము మేమైతే, శనగల్లోనే పోస్తాం. చాలా మంది పప్పు నువ్వు పప్పు నూనె పోస్తారంట, అంత అంటే మాకు తెలియదు. మేము ఫస్ట్ నుంచి కూడా ఇదే చేస్తున్నాం అనమాట. సో ఇంకా ముక్కలకైతే నూనె పట్టేసేసింది అమ్మ ముందు. నూనె పట్టించిన తర్వాత ఇప్పుడు ఆవాల పిండి వేస్తుంది. ఆవాల పిండి తర్వాత మెంతి పిండి వేసి కలుపుకొని మొత్తం ఉప్పు కారం అన్నీ కలుపుకోవాలన్నమాట. నాకు కూడా పెట్టొచ్చు, కానీ నేనేంటంటే అంత పర్ఫెక్ట్గా వస్తుందో రాదో అనేసి అయితే నేను ఎప్పుడు పెట్టను, ట్రై చేయను కూడా. ఇంకా ఎప్పుడు పెట్టినా అమ్మ కానీ మా అత్తయ్య కానీ పెడతారు. అమ్మ ఏమో మాట్లాడమంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది అనమాట. వీళ్ళు పెద్దవాళ్ళు అంతే కదా, కెమెరా ముందు మాట్లాడడానికి కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారు. నేను మోగ సైకిల్ చేస్తుంది, నేను అప్పటికప్పుడు అంటూనే ఉన్నామా ఎట్లా వస్తే అట్లా మాట్లాడమ్మా అని చెప్పి అంటున్నా, కానీ వాళ్ళు ఏదైనా కొంచెం షే ఫీల్ అవుతారు కదా, ఇంకా తప్పదు ఇంకా మనకి. మామిడికాయ పచ్చడి కలుపుతుంటేనే అన్నం ఆకలి అవుతూ ఉంటుంది, మామూలుగా ఉన్నది స్మెల్.
ఒకసారి అటు చూపి కెమెరాకి. ఎల్లిపాయ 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 పేస్ట్ అయితే నేనేం చేశానంటే ఎల్లిపాయలు మొత్తం పేస్ట్ పట్టకుండా కొన్ని రెబ్బలు తీసా, కొన్ని పేస్ట్ పట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మనకి తింటంటే ఎల్లిపాయ తగులుతుంటే బాగుంటది కాబట్టి టేస్ట్. సో అట్లా కలుపుతుంది అనమాట. మొత్తం పేస్ట్ పడితే నాకు ఎందుకు నచ్చదు, కొన్ని రెబ్బలు తీసా, కొన్ని పేస్ట్ పట్టాయి అనమాట. కట్ చేసుకో.
మాట్లాడమమ్మా.
మూసాయి మూసాయి మాట్లాడవే, ఇవన్నీ వేస్తాను అదే వేస్తాను. మామూలు నువ్వు ఎట్ట మాట్లాడతావు ఇంట్లో అట్టే మాట్లాడవే, దానికి ఎవరు ఏమనుకోరు. అమ్మ ఏంటంటే నేను మాట్లాడి నేను అటు ఫోన్ కాల్ చూసుకుంటూ నేను మాట్లాడితే ఇవి పెట్టడం మర్చిపోతా నేను అనేసి అమ్మ మాట్లాడకుండా సైలెంట్ గా పెడుతుంది. ఇప్పుడైతే ఉప్పు కలుపుతుంది అనమాట. పచ్చళ్ళలో వేసే ఉప్పు వేస్తారు కదా, మెత్తడి ఉప్పు పచ్చళ్ళు కలుపుకునేది, ఆ ఉప్పు కలుపుతుంది. అన్ని కొలతల ప్రకారమే వాళ్ళకే తెలుస్తాయి మనకి. నేను ఎన్నిసార్లు చూసినా కూడా పెట్టలేను, ఎంత ట్రై చేసినా కూడా నాకు ఎందుకు ఎక్కడ చెడిపోద్దో అని భయంతో నేను అస్సలు పెట్టను కూడా పెట్టను. నాకు వచ్చినా కూడా ఎప్పుడైనా కూడా అమ్మాయి పెడుతుంది. సీజన్ వచ్చిందంటే ఇంకా అమ్మ అమ్మ దగ్గరికే వచ్చి పెట్టించుకొని వెళ్తామంటే ఎప్పుడు మేము కొనేవాళ్ళం అనమాట. ఈ సంవత్సరం మా చెట్టే కాసింది కాబట్టి కొంచెం మనకి ఇబ్బంది లేదు. మా ముగ్గురు మాకు నలుగురికి సరిపోయింది, మా నలుగురు ఫ్యామిలీకి సరిపోయింది మా మామిడికాయ పచ్చడి. ఇంకా అమ్మ అయితే అన్ని కొలతల ప్రకారం పెడుతుంది. ఇంకా అమ్మ అమ్మ చేతి మామిడికాయ అంటే ఇంకా అది చెప్పనవసరం లేదు, వాళ్ళకు చేదిరినట్టు మనకు చేదిరగదు కదా. ఏదైనా అమ్మ చేతితో పెట్టించుకుంటాను నేను. పోయిన సంవత్సరం పెట్టలేదు, అంతకుముందు సంవత్సరం కూడా పెట్టలేదు మేము మామిడికాయ కారం. ఈ సంవత్సరం పెడుతున్నా, అందులో కూడా మా చెట్టుకాయలు కాబట్టి భలే హ్యాపీ అనిపించింది. కానీ ఇంకా మా నా పచ్చడి కాకుండా తమ్ముడు వాళ్ళ పచ్చడి, అమ్మ వాళ్ళ పచ్చడి, మూడు పచ్చళ్ళు పెట్టామన్నమాట ఇదే రోజు. అసలు ఎల్లిపాయలు తీసేలోపు కేజీన్నర రెండు కేజీలు ఎల్లిపాయలు తీసేలోపు సరిపోయింది. ఇంకా నాకు చేయంత నొప్పి పుట్టింది. మొత్తం ఇరవై ఐదు కాయలు ఫ్రెండ్స్, ఇరవై ఐదు కాయలు పెడుతున్నాం మేము పచ్చడి. ఆ కాయల వరకు ఇరవై ఐదు పెట్టుకుంటున్నా. ఇరవై ఐదు కాయలకి ఎన్ని, ఎంత ఉప్పు ఎంత కారం ఒకసారి చెప్పు.
కేజీ కారం కేజీ
ఇరవై ఐదు కాయలకి కేజీ కారం, కేజీ ఉప్పు, వంద గ్రాములకి కొంచెం పైగా ఆవు పిండి వస్తున్నా. ఇంకోటి మెంతిపిండి కొంచెం, మెంతిపిండి ఎంత పడుతుంది, ఒక యాభై గ్రాములు పడుతుంది అయిపోయినా. మెంతిపిండి ఒక యాభై గ్రాములు. నాకు ఈ కొలత నాకు ఈ కొలత కొంచెం తెలియదు.
జీలకర్ర పొడి అయిపోయింది.
జీలకర్ర పొడి కూడా ఎత్తరా?
మస్తు జీలకర్ర గ్యాస్ కూడా రానిది పులుపు కదా
జీలకర్ర ఉందామా?
ఉంది.
పొడి కూడా ఉందా?
పొడి లేదే పట్టదా?
పట్నా మరి మిక్సీ పట్నా నువ్వు? ఇందులో నాకు పాతిక కాయలకైతే కేజీ కారం, కేజీ ఉప్పు. కారం కూడా మేము పట్టించుకున్నాం, కారం కారం లేని కారం. పచ్చళ్ళు త్రీ మ్యాంగో కారం వేస్తున్నాం అనమాట మేము. మా కారం అంత కారం లేదు కానీ ఎందుకో మరి కొత్త కారం కదా, కొంచెం మళ్ళీ తినడానికి కొంచెం ఇబ్బంది అవుతుందేమో అనేసి కూరలో పట్టించుకున్న కారం కొంచెం వేసుకొని త్రీ మ్యాంగో వేసుకున్నాం అనమాట కారం. అలాగే ఎల్లిపాయలు అయితే అలా అరకిలో వంద గ్రాములు కొంచెం పైగా ఆవాల పిండి, మెంతిపిండి ఒక యాభై గ్రాములు ఉంటుంది. అలాగే జీలకర్ర అనమాట, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఎందుకంటే జీలకర్ర వేసుకోవడం ఏంటంటే మన గ్యాస్ ట్రబుల్ కనుక ఏమన్నా రాదు, వేడి కనుక అంతా రాదు, దానివల్ల వేసామన్నమాట. కొంచెం అయితే కలిపింది, అంతా ఒకసారి కలపడం రాదు కాబట్టి కొంచెం కొంచెం కలిపి జాడీలో వేస్తుంది అనమాట. ఇట్లా పచ్చడి జాడీలో పెట్టడం ఏంటంటే పచ్చడి ఎన్ని సంవత్సరాలైనా అంతే ఉంటుంది. మనకి మామూలు ప్లాస్టిక్ డబ్బాలలో వాటిలో పెట్టుకుంటే ఏమైందంటే ఆ ప్లాస్టిక్ వల్ల ఎన్ని సంవత్సరాలైనా అట్లా అందులోనే ఉండాలి కదా, అదంతా మనకి మంచిది కాదు, హెల్త్ కూడా మంచిది కాదు, అంతేగామా. మన సీసా ఎప్పుడైనా సరే పచ్చళ్ళు అనేవి జాడీలో పెట్టుకుంటేనే బాగుంటాయి.
గాజు సీసాలు, జాడీలు.
ఇంకా సీసాలు జాడీలోనే పెట్టుకోవాలన్నమాట. సో ఇది కొంచెం అయితే కలిపింది, ఇంకొన్ని ముక్కలు ఉన్నాయి చూసారు కదా, ముక్క ఎర్రగా ఉంది. ఒకసారి అటు చూపి వాళ్ళు, అటు చూపి చూడండి ఎంత రెడ్గా ఉందో. ఫ్రెండ్స్ పచ్చడి పెట్టడం అయిపోయింది, జాడీకి ఎత్తేసినాం. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి పెట్టడం. చూసారు కదా జాడీ నిండిపోయింది అనమాట, జాడీ నిండిపోయింది. ఇంకా మా అమ్మ వాళ్ళది మా తమ్ముడు వాళ్ళది ఉంది పచ్చడి పెట్టేది, ఇప్పుడు ఇది ఇట్లనే ఉంచాలన్నమాట. సో ఇంకా నా జాడీని ఇంకా పక్కన పెట్టేసి మళ్ళీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఖమ్మం వెళ్ళి మళ్ళీ త్రీ డేస్ తర్వాత మళ్ళీ వచ్చి అప్పుడు మళ్ళీ కలుపుకోవాలన్నమాట. అప్పుడు వెళ్ళి అప్పుడు వచ్చినప్పుడు తీసుకెళ్తాను ఈ జాడీ నేను, అప్పటి వరకు ఇక్కడే ఉంటుందన్నమాట. పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది, పక్కన పెట్టేసాను జాడీ. ఇంకా మళ్ళీ ఖమ్మం వెళ్ళొచ్చి అప్పుడు మళ్ళీ తీసుకుపోవడానికి రావాలన్నమాట. ఇప్పుడైతే తమ్ముడు వాళ్ళు పచ్చడి పెడుతుంది, జాడీలో తెచ్చి పక్కన పెట్టేసుకుంది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను, ఎప్పుడు మేము జాడీలోనే పెట్టేది. మా అమ్మ ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలలో అయితే పెట్టలేదు, అసలు అలవాటు కూడా లేదు మాకు. ఎందుకంటే ప్లాస్టిక్ డబ్బాలలో పెట్టడం వల్ల ఏంటంటే పచ్చడి మనం సంవత్సరం మొత్తం నిల్వ ఉంచాలి అందులో. దానివల్ల ఏంటంటే మన హెల్త్కి మంచిది కాదు. నేనైతే టూ త్రీ డేస్ తాళం పెట్టుకున్న పచ్చళ్ళు కూడా నేను ప్లాస్టిక్ వాటిలో పెట్టాను, అన్నిటికీ సీసాలు యూజ్ చేస్తాను అనమాట. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ అట్లా జాడీలోనే పెట్టడం అలవాటు అయింది కాబట్టి ఏదైనా ప్రతిదీ సీసాలోనే పెడతాను. ప్లాస్టిక్ అంటే ఎందుకో అదొరకంగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే అయిపోయింది. ఒకే రోజు అయితే మూడు పచ్చళ్ళు పెట్టాము. ఈ ఎండకి మా ఓపికకి ఇంకా సరిపోయింది, ఇంకా తప్పదు కదా. లాస్ట్ లో మామిడికాయ కారం పెట్టిన తర్వాత ఎవ్వరు ఇది మిస్ అవ్వరండి. ఎందుకంటే ఆవకాయ అడుగన్నం తినకుండా ఎవరైనా వదిలిపెడతారా? ఆ రోజంతా మనం మామిడికాయ పచ్చడి పెట్టడంలోనే సరిపోతుంది, అన్నం కూడా తినం. ఇలా లాస్ట్ లో ఇలా కారం కలుపుకొని అందరికీ తినిపించి ఆహా తింటే ఉంటుంది. ఇలా అసలు ఎవరైనా మిస్ అవుతారా ఆవకాయ అడుగన్నం? ఆ టేస్ట్ అసలు మామూలుగా ఉండదండి. సో నా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా మామిడికాయ పచ్చడి పెట్టే ఉంటారు కదా, ఎంతమంది మామిడికాయ పచ్చడి పెట్టారు? ఇప్పుడు మామిడికాయ సీజన్ కదా, అందరు కమెంట్ చేయండి ఎంతమంది పెట్టారో. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. బాయ్.